Hi family, welcome to my channel Sridevi snaps. ఈరోజు సింపుల్గా కమ్మగా పప్పుచారు ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం కొంచెం కందిపప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని దీంట్లోకి సరిపడినంత నీరు తీసుకుని కాస్త పసుపు, కొంచెం ఆయిల్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ మీద త్రీ విజిల్స్ వేయించుకోవాలి. చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ కంప్లీట్గా త్రీ విజిల్స్ కానీ ఫోర్ విజిల్స్ కానీ కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఒక గిన్నెలోకి తీసుకుని బాగా పప్పుని మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న పప్పుని స్టవ్ మీద పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. దీంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, బెండకాయ, టమాటో, మీ దగ్గర వేరే కూరగాయలు ఉన్నా కూడా వేసుకోవచ్చు. క్యారెట్, సొరకాయ అలాంటివి కూడా వేసుకోవచ్చు. ఆనియన్స్, పచ్చిమిర్చి, బెండకాయ ముక్కలు, టమాటో ముక్కలు వేసి దీంట్లోకి కొంచెం అంత వాటర్ పోసుకుని వీటిని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకబెట్టాలండి. ముక్క కాస్త మగ్గాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడుకుతూ ఉంటుంది. దీన్ని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. నేను రసాన్ని ముందుగానే తీసి పెట్టుకున్నాను. ఈ రసాన్ని దీంట్లోకి వేసేసుకోవాలి. తర్వాత తగినంత వాటర్ కూడా పోసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసి దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే కొద్దిగా కారం వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని దీంట్లోకి కరివేపాకు రెమ్మలు వేసుకోవాలండి. వేసి దీన్ని కంప్లీట్గా మరగబెట్టుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే ఇలా పొంగొచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే కొంచెం గ్యాప్ ఉండేలాగా మూత పెట్టుకుని దీనిని మరిగించాలి. ఇలా పొంగొచ్చిన తర్వాత మూత తీసి చూసుకుని ఇలా మొత్తం కలిపిన తర్వాత దీంట్లోకి మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో కొత్తిమీర వేసుకుని
కాసేపు మరిగిన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ వేసుకుని తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుని ఒక పది నిమిషాల పాటు దీనిని మీడియం ఫ్లేమ్లో లేదా లో ఫ్లేమ్లో మరిగించుకోవాలండి. తర్వాత మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని
మరో ఐదు నిమిషాల పాటు దీనిని మరిగించుకోవాలి. సాల్ట్ వేసుకుని ఐదు నిమిషాలు మరిగిన తర్వాత మీరు టేస్ట్ చూసుకుని పులుపు కాస్త ఎక్కువైతే కొద్దిగా వాటర్ పోసుకోండి. బెల్లం యాడ్ చేస్తాం కాబట్టి ఆ ప్రాబ్లం ఏమి ఉండదు. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీంట్లోకి తాలింపు వేసుకోవడమే. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, నచ్చితే ఇంగువ కూడా వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో కమ్మనైన పప్పుచారు రెడీ. Thanks for watching. Please subscribe.